పాఠంశెట్టి సూర్యచంద్ర అంటే తెలియని వారంటే ఎవరు లేరు. ఎక్కువగా సోషల్ మీడియాలో పాఠంశెట్టి సూర్యచంద్ర అందరికీ సుపరిచితుడు. ఈయన జగ్గంపేట జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పవన్ కళ్యాణ్తో ఉండి పలు సేవా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. అయితే 2019లో జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా పోటీ చేసి అపజయం పాలయ్యారు. అదేవిధంగా 2024లో కూడా కొన్ని అనివార్య కార్యాల వల్ల జనసేన పార్టీని వీడి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే అప్పుడు కూడా పరాజయం పాలయ్యారు. అయితే ఏంటంటే ఇండిపెండెంట్గా పోటీ చేసి 12,500 పైచిలుకు ఓట్లు సంపాదించి చరిత్ర సృష్టించారు. ఏదేమైనా సరే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే జగ్గంపేట కిర్లంపూడి కాన్స్టిట్యున్సీలో బూరుగుపూడి గ్రామ సర్పంచ్గా 18 సంవత్సరాలు కంటిన్యూగా గ్రామ ఉత్తమ అవార్డు సర్పంచ్ స్టేట్ ఫస్ట్లో 8 అవార్డులు సాధించారు. అదేవిధంగా 5 అవార్డులు జాతీయ స్థాయిలో కూడా సంపాదించారు. నమస్తే సార్.
నమస్తే సార్ భాస్కర్ గారు.
ఏం లేదండి, జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ప్రతిపక్ష హోదాలో నాయకుడిగా ఉండి ప్రతి ఒక్కరిని ప్రశ్నించి పోరాటాలు చేస్తూ ముందుకు పోతున్నారు. ఈ ముందుకు పోతుంటే పాఠంశెట్టి సూర్యచంద్ర అంటే జనసేన పార్టీ నుంచి మీకు గుర్తింపు వచ్చిందా? మీరు చేసి పోరాటాల గురించి మీకు ఈ గుర్తింపు వచ్చిందా?
కేబీఆర్ న్యూస్ ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే. నమస్తే భాస్కర్ గారు. అంటే ముందు మీరు చెప్పినట్టుగా ఒక ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నానని చెప్పేసి చెప్పారు. కానీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర నేను ఒక సామాన్యుణ్ణి, దానికి చాలా రాజకీయ పార్టీలు ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉంటాయి. కానీ నాకున్న సమాచారం ఎక్కడైనా కష్టం వచ్చినా, ఎక్కడైనా అవినీతి జరిగినా, ఎక్కడైనా పొరపాటు జరిగినా, ఎక్కడైనా ప్రధాన సమస్య పరిష్కారానికి నిర్లక్ష్యం వహిస్తున్నా తప్పనిసరిగా ప్రజాగళం నేను వినిపించి ప్రశ్నించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతూ ఉంది. నా వంతుగా ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నా పాత్ర నేను పోషిస్తూ ఉన్నాను జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం. రెండోది, మీరు మళ్ళీ అంటే జనసేన పార్టీలో ఉండడం వల్ల మీకు గుర్తింపు వచ్చిందా, లేకపోతే మీ యొక్క పోరాటాల వల్ల గుర్తింపు వచ్చిందా అని చెప్పేసి కూడా మీరు అడిగారు. దానికి కూడా సార్ మొదటి నుంచి నేను ప్రజా సమస్యల మీద స్పందించడం, దాని మీద ఉద్యమాలు చేయడం, పోరాటాలు చేయడం, నిరాహార దీక్షలు చేయడం, ఆ సమస్య ఏదైనా పట్టుకున్నానంటే అది సాధించే వరకు పట్టు వదలని విక్రమార్కుల్లా నేను పోరాటం చేయడం అనేది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. ఆ రకంగా గుర్తింపు వచ్చింది. తర్వాత మళ్ళీ జనసేన పార్టీలో నాకు పవన్ కళ్యాణ్ గారు ఒక స్థానం కల్పించిన తర్వాత ఇంకా ఎక్కువ గుర్తింపు వచ్చింది. రెండూ కూడా జనసేన పార్టీ వల్ల గుర్తింపు వచ్చింది. అంతకుముందు నేను చేసిన పోరాటాలు, కార్యక్రమాల వల్ల కూడా గుర్తింపు రావడం జరిగింది.
ప్రస్తుతానికి ఏంటంటే మీరు రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య కారణం ఏంటండి? అంటే ఎవరి ప్రాబ్లంతో వచ్చారా, మన కుటుంబ ప్రోత్సాహంతో ఈ రాజకీయాల్లోకి వచ్చారా మీరు?
రాజకీయాల్లోకి రావడం ఎవరు ప్రోద్బలం, తర్వాత కుటుంబ రాజకీయ నేపథ్యం అనేది ఎక్కడ కాదు సార్, రెండూ కాదు. రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణం క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలు చూస్తూ ఆ సమస్యల పరిష్కారానికి నాయకులు పట్టించుకోకపోవడం వల్ల, అంటే పేదవాళ్ళు నిరుపేదలు అవుతూ ఉన్నారు. పేదవాడు మరింత అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా మన వంతు పాత్ర మనం పోషించాలి. అది ఒక వ్యక్తిగా కంటే ఒక రాజకీయ నాయకుడిగా ఒక స్థానంలో మనం ఉండడం వల్ల అన్లిమిటెడ్గా ఎక్కువ మందికి మనం వ్యవస్థ మార్పుకి, సమాజం మార్పుకి మనం ప్రయత్నం చేయొచ్చు, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవచ్చు, నిరుపేదలకు తోడుండొచ్చు అన్న ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ఓకే సార్. ప్రస్తుతానికి ఏంటంటే జనసేన పార్టీలో జనసేన పార్టీని వీడేది లేదంటూ ఫస్ట్లో చెప్పారు. కానీ ఏంటంటే జనసేన పార్టీని వదిలేశారు, స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నారు. అసలు ఆ పార్టీ నుంచి పక్క తప్పుకోవడం కారణం ఏంటంటారు? ముఖ్య కారణం.
పార్టీ నుంచి పక్కకు తప్పుకోలేదు సార్, నేను జనసేన పార్టీ నుంచి పక్కకు తప్పుకోలేదు. ఎందుకంటే నేను జనసేన పార్టీ నుంచి వేరే పార్టీలోకి వెళ్ళిపోతే అది పార్టీని వదిలేసి వేరే పార్టీలో చేరిపోయినట్టు అనుకోవచ్చు. నేను జనసేన పార్టీలోనే ఉన్నాను, కాకపోతే యాక్టివ్ పార్ట్ లేను, యాక్టివ్గా లేను. జనసేన సభ్యత్వంలోనే ఉన్నాను. మనసు నిండా పవన్ కళ్యాణ్ గారే ఇంకా హృదయంలో ఉన్నారు. వేరే పార్టీలోకి చేరితే జనసేన పార్టీని వదిలేసి మీరు వేరే పార్టీలోకి చేరారు అని అనుకోవచ్చు. కానీ జనసేన పార్టీలో ఉన్నాను, సైలెంట్గా ఉన్నాను, యాక్టివ్ మోడ్లో లేను. సామాజిక ఉద్యమకారుడిగా నేను నా ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను తప్పించి నేను పార్టీ జనసేన పార్టీలోనే అలాగా స్తబ్దుగా ఉన్నాను అంతే, ఏ పార్టీలోకి వెళ్ళలేదు.
అదే కాకుండా మీరు జడ్పీటీసీ సీటు గురించి కొద్దిగా ఆశించారు. ఆశించడం వల్ల ఆ నెహ్రూ గారి దగ్గర ఆ సీటు గురించే మీకు విభేదాలు వచ్చాయంటారు. అది ఎంత వాస్తవం అంటారు?
కాదు సార్, అది జడ్పీటీసీ అప్పట్లో దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల క్రితం నేను అడిగిన మాట వాస్తవం. వారు ఏంటంటే అప్పుడున్న రాజకీయ పరిస్థితులను బట్టి తోట నవీన్ గారికి ఇవ్వడం జరిగింది. అంటే దాని గురించి నేను విభేదాలు ఏమి రాలేదు. తర్వాత మళ్ళీ అది జరిగిన తర్వాత 10 సంవత్సరాలు వారు నేను కలిసి పనిచేసాం. వారితో పాటు నేను ప్రయాణం చేశాను, వారి అడుగులో అడుగు వేసుకుంటూ.
వారికి నాకు విభేదాలు అనేది జడ్పీటీసీ గురించి అనేది కాదు. తర్వాత జరిగిన పరిణామాల్లో గ్రామాభివృద్ధిలో చిన్న చిన్న ఇబ్బందులు రావడం వల్ల ఆ విభేదాలు తలెత్తి, ఆ విభేదాలు చిన్న చిన్నవి అలా పెద్దవి అవి అంతే తప్పించి అది ఒక జడ్పీటీసీ గురించి అనేది కాదు.
సరే సార్, ఇప్పుడు జనసేన పార్టీని వదిలేసిన తర్వాత మీకు వైసీపీ నుంచి పిలిపించిందని కొంతమంది నాయకులు మిమ్మల్ని గౌరవించి మా పార్టీ తరఫునే చేయండి అని చెప్పేసి చెప్పినట్టు, అదేవిధంగా మీ కార్యకర్తలతో కూడా మీరు వాళ్ళ సలహాలు సంప్రదింపులు చేసినట్టు ఒక రూమర్ ఉంది. దాని గురించి ఏమంటారు?
అంటే ఒక కష్టపడే వ్యక్తి, నిజాయితీగా రాత్రి పగలు కష్టపడుతూ ప్రజల్లో ఉండే వ్యక్తి న్యూట్రల్గా ఉన్నాడు, స్తబ్దుగా ఉన్నాడు, ఇటువంటి వ్యక్తి మన పార్టీలోకి వస్తే బాగుంటుందని ఆటోమేటిక్గా రాజకీయ పార్టీలు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. అదే రకంగా చాలా పార్టీల నుంచి నాకు కబురు రావడం జరిగింది, మీరు మా పార్టీలో చేరండి, మీకు మంచి స్థానం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా మా కూడా ఉండే కార్యకర్తలు కూడా మనకి ఏదో పార్టీ ఉండాలి, పార్టీ లేకపోతే ఇండిపెండెంట్గా మనం ఎంతకాలం మనం పోరాటం చేసి నిలబడగలం అని చెప్పేసి కార్యకర్తలు చెప్పడం జరిగింది. నా మనసులో ఏంటంటే అసలు ఏ రాజకీయ పార్టీ కాకుండా ఇండిపెండెంట్గా న్యూట్రల్గానే ఉందాం అనే ఉద్దేశంతో నేను ఏ రాజకీయ పార్టీకి మేము వస్తానని కానీ రాము కానీ ఏమీ చెప్పలేదు. మేము ఎస్ఆర్ నో ఏది చెప్పలేదు ఏ రాజకీయ పార్టీకి కూడా. ప్రస్తుతం నేను అలాగా న్యూట్రల్గానే ఉన్నాను, ఇండిపెండెంట్గానే ఉన్నాను. ఇండిపెండెంట్గానే కొనసాగాలన్న ఉద్దేశంలో కూడా నాకు మనసు కనిపిస్తూ ఉంది. మా వాళ్ళందరికీ నచ్చ చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీలోకి వెళ్ళినా మళ్ళీ భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయో, ఇలా ఉంటే అందరి వాడిలా ఉండొచ్చు అన్న ఉద్దేశంతో ఇలా ఉన్నాం. భవిష్యత్తు మరి ఏ రకంగా నిర్ణయిస్తో కాలమే నిర్ణయించాలి.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు ఫోన్ చేసి మీకు ఆయన కార్యాలయం నుంచి ఫోన్ వచ్చిందని చెప్తున్నారు. దేని గురించి వచ్చింది, ఎందుకని?
మొన్న శుక్రవారం అంటే 14వ తారీఖు రాత్రి గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి నాకు ఫోన్ రావడం జరిగింది. రాత్రి 8 గంటలకు ఫోన్ చేశారు. రేపు అంటే శనివారం, ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ స్వర్ణాంధ్ర కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమం దగ్గరికి తణుకు మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు రమ్మని ప్రత్యేకించి చెప్పమని చెప్పారు. తప్పకుండా మీరు రండి, ముఖ్యమంత్రి గారు మీతో మాట్లాడాలట అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి నాకు ఫోన్ రావడం జరిగింది సార్. నేను ఆశ్చర్యపోయాను, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి నాకు ఫోన్ రావడం ఏంటని చెప్పేసి ముందు ఆశ్చర్యపోయాం. తర్వాత రోజు పొద్దుటే వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ముఖ్యమంత్రి గారు వేదిక మీద ఉండడం, నేను కూర్చున్నాను ఎదురుగుంటా రెండో రోలో. ముఖ్యమంత్రి గారు వేదిక మీదకి పిలిచి, సూర్యచంద్ర నీలాంటి వ్యక్తి స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిర్మాణానికి చాలా అవసరం. నువ్వు గతంలో 2014 నుంచి 19 వరకు స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిర్మాణానికి చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల నిర్మాణం కావచ్చు, ఇంకుడు గుంటల నిర్మాణం కావచ్చు, బహిరంగ మల విసర్జన లేకుండా చేసే కార్యక్రమం అవ్వచ్చు, డ్రైడే ఫ్రైడే కార్యక్రమం అవ్వచ్చు, ఇవన్నిటి మీద చాలా అద్భుతమైన ప్రగతి నువ్వు చేసావు. చేసి ఎంతోమంది వేలాది మందిని చైతన్యపరిచారు మీరు. మళ్ళీ అప్పుడు ఎలా చేశారో ఇప్పుడు కూడా అదే రకంగా మీరు స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి మీరు ప్రయత్నం చేయాలి. నా ఆశయం, నా లక్ష్యం స్వచ్ఛాంధ్రప్రదేశ్, దానికి మీ వంతు సహకారం అందివ్వండి, కార్యాచరణ చేయండి, తప్పకుండా కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వండి అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుపునివ్వడం చాలా ఆనందం అనిపించింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు సార్. మరి మా కష్టాన్ని, మా ఆలోచనల్ని, మా అభిప్రాయాల్ని ఒక మంచి సమాజం కోసం, మంచి వ్యవస్థ మార్పు కోసం మాలాంటి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకువెళ్తూ వెన్నుతట్టి మీరు ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు ఈ ప్రజల్ని చైతన్యపరిచే కార్యక్రమంలో పాల్గొనడని గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుపునివ్వడం అనేది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. తప్పకుండా ముఖ్యమంత్రి గారి ఆశయాల్ని, వారి యొక్క ఆలోచనల్ని, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకి అనుగుణంగా ఏదైతే స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధన కోసం విజన్ 2047 లక్ష్యం కోసం ప్రతి కుటుంబంలోని ఆరోగ్యం, ప్రతి కుటుంబంలోని ఆనందం, ప్రతి కుటుంబంలోని ఆర్థిక అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా పరితపిస్తూ ఉన్నారో వారి యొక్క తపనను నిజం చేయడానికి భగవంతుడు మాకు ఎంత శక్తినిచ్చాడో ఆ శక్తిని అంతా కూడా ఉపయోగించి ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఒక సైనికుల్లా పనిచేసి దీన్ని ఒక మహా ఉద్యమంలాగా తీసుకువెళ్ళి రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్రంలో వ్యవస్థ సమూలంగా మార్పు కోసం నా వంతు నేను కృషి చేస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది.
2029 ఎన్నికల్లో వైసీపీ మీకేమన్నా అవకాశం ఇస్తే ఆ పార్టీ తరఫున పోటీ చేస్తారా, లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా? ఒకవేళ మీరు ఆ పార్టీ తరఫున ఇండిపెండెంట్గా గెలిస్తే ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
అంటే ప్రస్తుతం 2029 ఎన్నికలు, అప్పుడు గెలుపు, గెలిచిన తర్వాత ఏ పార్టీకి సపోర్ట్ చేయడం అనేది నా మైండ్లో లేదు సార్. నా మైండ్ అంతా ఇప్పుడు ప్రస్తుతం స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధన కోసమే నా ఆలోచన ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను నమ్మి ఎంతో అభిమానంగా నాకు ఒక బాధ్యత అప్పచెప్పడం జరిగింది. స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిర్మాణానికి మీ సహకారం అవసరం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కోరడం జరిగింది. ప్రస్తుతం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ జగ్గంపేట నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిర్మాణానికి నేను శక్తివంచన లేకుండా కృషి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మళ్ళీ చాలా బలమైన రాజకీయాలు ఇవన్నీ కూడా ఎన్నికలు దగ్గర చేసి అప్పుడు పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకోవడం జరుగుద్ది. ప్రస్తుతం నా ఆలోచన, నా కార్యాచరణ, నా సమయం ఎక్కువగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమం మీద కేటాయించడానికి నిర్ణయించుకున్నాను సార్.
అంటే మీరు ఆలోచించేది ఏంటంటే ప్రస్తుతానికి 2028, 29 అప్పుడు ఆలోచిద్దాం అన్నారు, ప్రస్తుతానికి ఏం లేదంటారు.
అవును. అంటే ప్రస్తుతం అయితే నాకు ఏ రాజకీయ పార్టీలోకి వెళ్ళాలి, లేకపోతే 2029 ఏ పార్టీ సీట్ ఇస్తుంది, ఏ పార్టీ సీట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసిన తర్వాత గెలిచిన తర్వాత ఏ పార్టీలోకి వెళ్ళాలనేది అసలు అంటే చాలా టైం ఉంది. ఇంచుమించు ఇంకా 4.5 సంవత్సరాల పై మాట. నేనేంటంటే అంత దూరం ఎక్కువ అనేది అంటే నేను కష్టే ఫలి నమ్ముతాను సార్. నేను మన కష్టమే మనల్ని ఒక స్థాయికి తీసుకెళ్ళిపోద్ది. ఈరోజు ఒక సాధారణ కుటుంబంలో ఉండి ఒక సర్పంచ్ స్థాయి నుండి ఇంచుమించు ఒక ఎమ్మెల్యేగా 2 సార్లు పోటీ చేసి, ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా మొన్న పోటీ చేసి, రాష్ట్ర వ్యాప్తంగా 855 మంది ఇండిపెండెంట్లుగా పోటీ చేస్తే అందరిలోకి అత్యధికమైన ఓట్లు సంపాదించుకొని, ఇది జరిగిన మొన్న ఒక ప్రభంజనం, ఒక పెను తుఫాను లాంటి ప్రభంజనంలో 12,531 మంది మీకు మేమున్నామని చెప్పేసి ఒక పేరు పాఠంశెట్టి సూర్యచంద్రన్ చేసి ఓట్లు వేయడం జరిగింది. అదే చాలా నాకు ఎన్నికల్లో ఓడిపోయానని నాకు అనిపించట్లేదు, నిజంగా గెలిచానని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒక్క రూపాయి పంచకుండా, మద్యం పంచకుండా 12,500 మంది మనకు సపోర్ట్ చేయడం జరిగింది. అంటే నేను ఓడిపోయానన్న ఫీలింగ్ నాకు లేదు, గెలిచాను అంటే ప్రజల హృదయాలు గెలిచాం. అంటే అక్కడ ఎమ్మెల్యే సీట్లో కూర్చోకపోయినా ప్రజల హృదయాలు గెలిచాం. 12,531 మంది ఓట్లేశారు. ఇవాళ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి హృదయంలో కూడా సూర్యచంద్ర మా అన్న, తమ్ముడు, బిడ్డ అనే భావన రావడం జరిగింది. అది ఓటు రూపంగా ఎప్పుడు మారుద్ది, ఎలా మారుద్ది అనేది కాలమే నిర్ణయిస్తుంది. నేను కాలాన్ని నమ్ముతాను, కాలమే నిర్ణయిస్తుంది. ఇప్పుడు ఉంది సంవత్సరం అయింది ఎన్నికలు అయ్యాయి. సంవత్సరం నుంచి కూడా సామాజిక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం, ప్రజా సమస్యల మీద గళం విప్పుతూనే ఉన్నాం, న్యూట్రల్గానే ఉన్నాం, న్యూట్రల్గానే ఉన్నాను, ఏ పార్టీలో లేను, న్యూట్రల్గా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి పిలుపు వచ్చిందంటే మన కష్టమే ఆయన్ని మళ్ళీ గుర్తు చేసింది. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక ఆదర్శమైన వ్యక్తి, ఒక ఆణిముత్యం లాంటి వ్యక్తి ఉన్నాడు, అతని ద్వారా కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం పార్ట్ చేయాలి, అతన్ని ఒక భాగస్వామి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చి నాకు సన్మానం చేసి గౌరవం చేసి నువ్వు బాధ్యత తీసుకొని నువ్వు నడిపించు, నువ్వు ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆయన కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అంటే ఒక అదృష్టం, మనం కష్టం ఎక్కడికే పోదు. ఇదే రకంగా మనం ప్రజా సమస్యల మీద గలం విప్పుతూ వ్యవస్థ మార్పు కోసం తప్పకుండా కృషి చేయడం జరుగుద్ది. ఇది ఎక్కడికి తీసుకెళ్తుంది, ఎంతవరకు తీసుకెళ్తుంది, ఫైనల్గా ఇండిపెండెంట్గా పోటీ చేస్తామా, ఏదైనా పార్టీ తరపున టికెట్ ఇస్తే పోటీ చేస్తామా అనేది కాలమే నిర్ణయిస్తుంది అనేది నా అభిప్రాయం సార్.
ఓకే సార్, ఇంక చివరిగా ఒకటి, ప్రస్తుతానికి స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్ గురించి మీరు KBR channel ద్వారా ప్రజలకు ఏ విధంగా సందేశిస్తారు?
అందరికీ నమస్తే అండి. ఈ సందర్భంగా KBR news ద్వారా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది, కోరేది, ఒక్క 2 నిమిషాలు శ్రద్ధగా వినండి నేను చెప్పే మాటలు. మనం ప్రతిరోజు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి మేము బాగుండాలి, మా కుటుంబం బాగుండాలని దండం పెట్టుకుంటాం. అంటే భగవంతుడికి మనం బాగుండాలి అని కోరుకుంటాం మనం. అది ఓకే, అందరూ చేసేదే. కానీ మనం బాగుండాలంటే నిజంగా మనం చేయాల్సిన పని మనం చేస్తేనే బాగుంటాం. దేవుడి ఆశీస్సులతో పాటు మన యొక్క పని బాధ్యత మనం సక్రమంగా చేస్తే మనం బాగుంటాం. ఇప్పుడు ఉదయాన్నే ఇప్పుడు ఉంది, మనం ప్రతి ఒక్కరూ మనం ఉదయాన్నే స్నానం చేస్తాం. అంటే మనం శరీరాన్ని మనం శుభ్రం చేసుకుంటున్నాం. అంటే మనం ఒక వారం రోజులు 10 రోజులు స్నానం చేయకపోతే స్కిన్ ఎలర్జీ వస్తుంది, దుర్వాసన వస్తుంది. అదే రకంగా మన శరీరాన్ని మనం ఏ రకంగా శుభ్రం చేసుకుంటున్నామో మన ఇల్లు కూడా మనం శుభ్రం చేసుకుంటున్నాం. ప్రతిరోజు మొత్తం అన్ని గదులన్నీ తుడిచి మనం శుభ్రం చేసుకుంటున్నాం. అంటే మన శరీరాన్ని మనం శుభ్రం చేసుకుంటున్నాం, మన ఇల్లు మనం శుభ్రం చేసుకుంటున్నాం. అతి పెద్ద పొరపాటు ఏంటంటే మన ఇల్లు శుభ్రం చేసినటువంటి చెత్తను తీసుకెళ్ళి మనం రోడ్ల మీద వేస్తున్నాం, డ్రైన్లో వేస్తున్నాం, లేకపోతే రోడ్డు మీద వేస్తున్నాం. ఈ సందర్భంగా నేను ప్రజలకు కోరేది, మన ఇల్లు మన శరీరాన్ని మనం ఏ రకంగా శుభ్రం చేసుకుంటున్నామో మన పరిసరాలను కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మనందరం ఆరోగ్యంగా, ఆనందంగా, ఆర్థిక అభివృద్ధి జరుగుద్ది. భగవంతుడికి మనం కోరుకునేది అదే, తండ్రి నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, మేము కష్టాలు లేకుండా ఉండాలి ఆర్థికంగా అని చెప్పేసి మనం దేవుని కోరుకుంటాం. కానీ మనం చేయాల్సింది చేయట్లేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారి ఆలోచన స్వచ్ఛాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్, ఆరోగ్యాంధ్రప్రదేశ్, ఆర్థికాభివృద్ధి ఆంధ్రప్రదేశ్, ఈ లక్ష్యాలను ఉద్దేశించుకుని విజన్ 2047 2047 సంవత్సరానికి మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ప్రతి కుటుంబంలోని ఆరోగ్యం, ప్రతి కుటుంబంలోని ఆనందం, ప్రతి కుటుంబంలోని ఆర్థికాభివృద్ధి వారి లక్ష్యాలు నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధన కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు శక్తివంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలందరూ కూడా మనం కూడా ఆలోచించాలి. మన ఆరోగ్యం బాగుండాలంటే మన ప్రయత్నం మనం చేయాలి. ఇప్పుడు మన శరీరం మనం శుభ్రం చేసుకుని మన ఇల్లు మనం శుభ్రం చేసుకుంటే మన ఆరోగ్యం బాగోదు. వీటితో పాటు మన ఇంట్లో ఉన్నటువంటి వేస్ట్ చెత్త అంతా మనం రోడ్ల మీద వేస్తా ఉన్నాం. ఆ రోడ్ల మీద కానీ ఆ సైడ్ డ్రైనేజ్లో కానీ వేయడం వల్ల ఏమవుతుంది, మన ఇంట్లోంచి బయటకు వేసామనుకుంటున్నాం మనం. మనం బయట వేసిన చెత్త అది ఊరికనే ఉండదు. ఆ చెత్త అంతా వేయడం వల్ల, బయట వేసిన చెత్త కాలువలో వేయడం వల్ల ఆ నీరు ప్రవహించకపోవడం వల్ల నీరు ఎక్కడికక్కడ నిల్వ ఉంటుంది. అక్కడ విపరీతంగా దోమలు పెరుగుతాయి. ఆ దోమలు ఇది మన ఇంటి యజమాని వేసిన చెత్తే కదా, లేకపోతే మన ఇంటి యజమాని <clears throat> ఇంట్లో ఉన్న రుబ్బురోల్లో నీళ్ళు వల్లే కదా నేను పెరిగాను, లేకపోతే మన ఇంట్లో ఉన్న కొబ్బరి చిప్పల్లో నీళ్ళు వల్లే కదా నేను పెరిగాను అని ఆ దోమ పెద్ద అయిన తర్వాత మనల్ని కుట్టకుండా ఉండదు, దానికి జ్ఞానం ఉండదు కాబట్టి ముందు మనలే కుడుద్ది, మనల్ని కుట్టి బయటికి వెళ్తుంది, ముందు మనలే కుట్టి బయటికి వెళ్తుంది అది. ఆ రకంగా ఏంటంటే ఎక్కడ కూడా మురికి నీరు నిల్వ ఉండకుండా మనం చేయాలి. చెత్తను ఎక్కడ కూడా బయట వేయకుండా మరి చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు ప్రతి గ్రామంలో నిర్మించడం జరిగింది. ఆ చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల నుండి మరి పారిశుద్ధ్య కార్మికులు ప్రతిరోజు కూడా మరి ప్రతి ఇంటికి వచ్చి చెత్తను సేకరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీరు తడి చెత్త పొడి చెత్త ఇంటి దగ్గరే విడదీసి, మరి తడి చెత్త అంటే మట్టిలో కుళ్ళిపోయి అంటే పశువుల పేడ కానీ పశువుల దగ్గర గడ్డి ఇవన్నీ కానీ, అదే రకంగా ఇంట్లో వచ్చినటువంటి వంటింట్లోంచి వచ్చే వ్యర్థాలు అవన్నీ కూడా తడి చెత్త అంటారు. పొడి చెత్త అంటే ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ వస్తువులు, రబ్బర్ చెప్పులు, అదే రకంగా ఈ రకమైన మట్టిలో కలవనివన్నీ కూడా పొడి చెత్త కింద. వీటిని వేరువేరుగా చేసి పంచాయతీ కార్మికులకి రిక్షాలకు కానీ ట్రాక్టర్ కానీ ఇచ్చినట్లయితే పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయి. ఎక్కడ కూడా ఇది మనం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కావాలి, స్వచ్ఛ గ్రామం కావాలి ఈ అని మనం అనుకుంటాం. కానీ అనుకుంటామే కానీ మన ఇంటి పక్కన ఉన్న చెత్తను మనం శుభ్రం చేయం. చెత్తను రోడ్డు మీద వేస్తాం, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలనుకుంటాం. కాదు, ముందు మన ఇల్లు మనం శుభ్రం చేసుకుని మన పరిసరాలను మనం ప్రతి ఒక్కరూ శుభ్రం చేసుకున్నట్లయితే అనారోగ్యాలు పూర్తిగా నివారణ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఒకసారి ఇదంతా కూడా ప్రతి ఒక్కరూ నా బాధ్యత అనే రకంగా ఇది ఒక సామాజిక ఉద్యమంలో జరగాల్సిన పరిస్థితి. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో ఉన్న విద్యార్థులు కానీ, యువతను కానీ, మహిళా చెల్లెలు, అక్క చెల్లెమ్మలు కానీ అందరినీ కూడా కోరేది మన పరిసరాలు బాధ్యత, మన పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యతగా మనం తీసుకోవాలి. పరిసరాలు బాగుంటే మనందరూ బాగుంటాం. ఈ రకంగా అందరినీ చైతన్యపరిచి పంచాయతీ రిక్షాలకి తడి చెత్త పొడి చెత్త కలపకుండా విడివిడిగా ఇవ్వాలి. ఎందుకంటే కలపడం వల్ల మనం అన్నీ కలిపి ఒక దాంట్లో వేసుకోవడం వల్ల అక్కడ వాళ్ళు కూడా మళ్ళా మనుషులే, వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి తడి చెత్త పొడి చెత్త వేరు చేయండి. అదే రకంగా ఎక్కడైనా నీరు నిలబడిపోతూ ఉంటే మురికి నీరు వెళ్ళడానికి మార్గం లేకపోతే ప్రభుత్వం ఇంకుడు గుంటల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉపాధి హామీ పథకం ద్వారా 6,000 రూపాయలు మరి ప్రభుత్వం నుంచి సహాయం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. అక్కడే ఇంకుడు గుంట మనం తీసుకోవడం వల్ల ఆ మురికి నీరంతా కూడా ఇంకుడు గుంటలోకి వెళ్తుంది. దానివల్ల అది ఫిల్టర్ అయ్యి కిందకి వెళ్తుంది. ఇటుక రాళ్ళు, అదే రకంగా కంకర, ఇసుక ఇవన్నీ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారంగా అది భూమిలోకి ఇంకుద్ది. దానివల్ల ఏంటంటే భూగర్భ జలాలు పెరుగుతాయి. మురికి నీరు లేకపోవడం వల్ల దోమల నివారణ జరుగుద్ది. అదే రకంగా ప్రతి ఒక్కరూ కూడా ఇది నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా పరిసరాలు బాగుండాలి, నా గ్రామం బాగుండాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా మరి గ్రామాభివృద్ధికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ మరి స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిర్మాణంలో నేను సైతం అంటూ ప్రతి ఒక్కరూ పాల్గొని మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉండే కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా KBR news ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాను.
Sir.
Thank you sir. Thank you very much.